మరి హెచ్చరిక చేసినప్పుడు పేతురు ఏం చేశాడు? లూకా సువార్త ఇరవై రెండు అరవై రెండు.
వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
ఆ మాట అందరానండి. వెలుపలికి పోయి ఒక హెచ్చరిక వచ్చినప్పుడు పేతురు చేసిన పని ఏంటి? మాట్లాడండి. సంతాపపడి అన్న మాట ఇంగ్లీష్ బైబిల్లో రిపెంటెన్స్, రిపెంటింగ్ అన్నాడు. అంటే అర్థం ఏంటి తెలుసా? కదల్చబడిన పశ్చాత్తాపం. వెంటనే కదల్చబడ్డాడట. హెచ్చరిక వచ్చిందంతే కదల్చబడ్డాడట. అయ్యో, నేను దేవునికి దూరం అయిపోయాను. ఒక కోడి దేవుని చిత్తాన్ని నెరవేర్చింది, నేను నెరవేర్చలేకపోయాను. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను. రూపాంతరపు కొండ మీద ఆయన మహిమను కనులారా చూసిన నేను, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు అనుభవించిన నేను, అయ్యో నేను ఆయనకు దూరం అయిపోయాను, నా తండ్రికి దూరం అయిపోయానని సంతాపపడి పశ్చాత్తాపపడి కదల్చబడుతున్నాడంట. కదల్చబడి ఏడుస్తున్నాడట. అయ్యా, అక్కడే అక్కడే ఉన్న చోటునే. ఇందాకే కదయ్యా పేతురు, నేను ఆయన ఎవరో ఎరుగునన్నావు, నేను అతన్ని కాదన్నావు, అసలు అది నాకు తెలియదన్నావు, ఎందుకు పేతురు ఏడుస్తున్నావు? ఆయన మీద ప్రేమ లేక కాదయ్యా, ఆ శ్రమలను నేను తాళలేనని ఆయన ఎవరో ఎరగక కాదయ్యా, ఆయన నిలిచే స్థానంలో నేను నిలబడలేనని, నాకు దమ్ము లేదని తప్పిపోయాను, దూరమయ్యాను, మహిమకు దూరమయ్యానని చెప్పి ఒక హెచ్చరిక రాగానే సంతాపపడి ఏడుస్తున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు.
నేను ఒక మాట చెప్పనా? ఇస్కరియోతు యోధ యూదాకి కోడి కుయలా ఒక హెచ్చరిక ఎవరు చేశారో చెప్పనా? యేసయ్యే చేశాడు. అరే, మీలో ఒకడు సాతాను, మీలో ఒకడు సాతాను, వాడు నన్ను అప్పగించబోతున్నాడు అన్నాడు. ఎక్కడ కోడి కూసింది? ఎవరు కూశారు? ఇస్కరియోతు యూదా యేసయ్యను అప్పగించటానికి వెళ్ళబోతున్నాడు. యేసయ్య అంటాడు, మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు రా అని చెప్పేశాడు. అంటే ఇస్కరియోతు యూదాకి హెచ్చరిక ఎవరి నుండి వచ్చింది? మాట్లాడాలి, స్వయంగా యేసయ్య దగ్గర నుండే వచ్చింది. కోడి కూతే నమ్మడన్న సంగతి యేసయ్యకి తెలుసు. స్వయంగా ఆయనే చెప్పాడు, హెచ్చరిక చేశాడు, మరి నువ్వు నన్ను నమ్మేస్తావరా అని. మనోడు పశ్చాత్తాపరాలా? నేను మాట చెప్పనా? దైవజనుడు హెచ్చరిక చేసినప్పుడు మారినోడు యేసయ్యే వచ్చి నువ్వు సస్తావురా అని చెప్పిన ఎండో ఎండో యేసయ్యే వచ్చి వారి మధ్య నివసించిన ఆయన చంపేసింది లోకం. దేవుడే కనబడి, దేవుడే వచ్చి కనబడితే దేవుడు ఎట్టుంటాడు సూపరా అన్నారు. మరి రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన వచ్చి ముప్పై మూడు సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నాడండి. ఆయన అంగీకరించిందా లోకం? ఇప్పుడు కూడా అంతే. దేవుణ్ణి ముందు వచ్చి కనబడి నువ్వు వంట చేసే కాడికి వచ్చి ఆయన నిలబడి మాట్లాడినా నువ్వేనో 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 స్వయంగా పేతురునేమో కోడి హెచ్చరిక, కోడి కూస్తేనే ఏడ్చాడు. ఒక దైవజనుడు హెచ్చరిక చేస్తేనే ఏడ్చాడు. ఒక ప్రవచనం హెచ్చరిక చేస్తేనే ఏడ్చాడు. ఒక వాక్యం ద్వారా గద్దించబడితేనే పశ్చాత్తాపడి ఏడ్చాడు. కానీ ఇస్కరియోతు యూదా స్వయంగా దేవుడే అతనితో హెచ్చరిక చేసినా కూడా పశ్చాత్తాపడలేదు. చక్కగా అండి. ఆ మాట అన్న తర్వాత కూడా ఎంత ధైర్యం అండి అడిగే. ఆ మాట అన్న తర్వాత కూడా బల్ల దగ్గరకు వచ్చి బల్లారాధన తీసుకొని, ఇది ఎట్టండు అంటే తాగి వ్యభిచారం చేసి డైరెక్ట్గా వచ్చి బల్ల తీసుకునే రకం వీడు. తినేసి కడుపు నుండి తిని పంది తిన్నట్టు తిని ఈ రొట్టె తినేస్తాడు వీడు. ఇక్కడ తాగొచ్చి తినేస్తాడు, వ్యభిచారం చేసి వచ్చి తినేస్తాడు వీడు. వీడి ధైర్యం ఎక్కువ. యేసయ్య ముందున్నా కూడా వీడికి భయం ఉండదు.
ఎట్టండి ఇస్కరియోతులు లేరా? మీ కాళ్లకు కట్ల పాము చుట్టుకుని నశించిపోతారని ఎన్నిసార్లు చెప్పాడు దేవుడు. విన్నారా? ప్రవచనాన్ని సైతం నిర్లక్ష్య పెట్టలేదా? మరణం నీ ముంగిట్లో ఏలుబడి చేస్తుందంటే ఆ దైవజనుడి మాట అనుకున్నావు, కానీ దేవుని వాక్కల వెల్లడైందని ఎప్పుడైనా అంగీకరించావా నువ్వు? ఇస్కరియోతు యూదా యేసయ్య మాట చెప్పిన తర్వాత కూడా వచ్చి రొట్టె తిని ద్రాక్షరసాలు వేసి ఆరాధన అవ్వక మునిపే, మరి వీటికి అడవుడు ఎక్కువ, ఆరాధన అవ్వక మునిపే రొట్టి ద్రాక్షరసం తినేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి డైరెక్ట్గా యేసయ్య చెప్పిన తర్వాత ప్రధాన యాజకుల దగ్గర సమీపంగా ఉన్నాడు, రండి రండి రండి. అమ్మో నాయనో, యేసయ్య ప్రవచించిన తర్వాత చెప్పిన తర్వాత కూడా మరి కదల్చబడలేదండి. యేసయ్య స్వయంగా హెచ్చరిక చేసినా కూడా మార్పు లేదు. స్వయంగా దేవుడే వచ్చి నీతో మాట్లాడినా నీలో మార్పు రాదు. రాత్రి కనపడినా నీకు మార్పు రాదు. ఆయన్ను గ్రహించలేవు. నీతో కలిసి నడుస్తున్నా, నీతో కలిసి నడుస్తున్నా ఎమ్మాయి మార్గంలో నీతో కలిసి నడుస్తున్నా, నీతో మాట్లాడుతున్నా, నీ ఇంటికి వచ్చినా, నీతో కలిసి బలగా దగ్గర కూర్చున్నా, అలాగే అన్నాకలయోపకు అర్థం కాలేదంటరా. మనకంతే, మనతో కూడా ఉన్న దైవజనుడు ఎవరు, ఆ పరిచర్య అంటే నీకు అర్థం కాదు. నువ్వు ఒక ఇస్కరియోతు యూదావై. ఎన్నిసార్లు హెచ్చరిక చేసినా అంతేగా. కానీ ఒక కోడి హెచ్చరిక చేస్తే సంతాపపడి పశ్చాత్తాపడ్డాడు పేతురు. మారు మనసు పొందాడు. ప్రభువా, ఇలా నేను చేసి ఉండకపోతే బాగుండేదయ్యా, ఇలా నేను మాట్లాడి ఉండకపోతే బాగుండేదయ్యా. అయ్యా నువ్వు ఎన్నోసార్లు కత్తి ఇడిచిపెట్టమన్నా ఇడిచిపెట్టలేదు. ఎందుకో తెలుసా? నీకెవడైనా కీడు చేస్తే అని చంపేద్దామని చెప్పి కత్తి పొరలో పెట్టుకున్నానయ్యా. కానీ నా కత్తి ఎందుకు ఉపయోగపడిందయ్యా? నీకెవడైనా కీడు చేస్తాడని భయంతోనే ఈ కత్తి ఒరలో పెట్టుకున్నానయ్యా, కానీ నీ కొరకు ఉపయోగపడలేదు. సంతాపడి ఏడుస్తున్నాడట, గుండెలు బద్దలు చేసుకుంటున్నాడు. ఒక కోడి కూస్తే, కోడి నువ్వు ఆయన మాట విన్నావు, నేను ఆయన మాట నెరవేర్చి సంతాపపడి పశ్చాత్తాపడి ఏడుస్తున్నాడు. ఈ ఒక్క తప్పిదం తప్ప పేతురు ఎప్పుడు మరలా అబద్ధం ఆడలేదు. భార్యను విడిచిపెట్టాడు, బిడ్డల్ని విడిచిపెట్టాడు, అన్నీ విడిచిపెట్టేశాడు. ఒంటరిగా ప్రయాణం చేయటం మొదలుపెట్టాడు.
ఎన్నోసార్లు దెబ్బలు తిన్నాడు, చెరసాల్లో వేయించబడ్డాడు. ముసలివాడైన తర్వాత కూడా ఆయన శ్రమలు తప్పలేదు. కానీ అప్పుడు కదలాలేడు, నిలబడ్డారు. ఆఖరికి ఆయన సిలువ శిక్ష వేస్తుంటే సంతోషంగా దాన్ని స్వీకరించి అంటాడు, నా ప్రభువును వేసినట్టు నన్ను వేయకండి అయ్యా, నా తల కిందకి పెట్టండి, నా కాళ్ళు పైకి పెట్టండి. ఆ పరిశుద్ధుల్లాగా నేను మరణించడానికి అనుకోండి కాదు. యేసయ్య కోసమే మరణించాడు. ఒక్క కోడి హెచ్చరిక చేస్తే సంతాపపడి మారు మనసు పొందిన పేతురు. ఒక కోడి చిన్న హెచ్చరిక చేస్తే పశ్చాత్తాపడ్డ పేతురు. యేసయ్యే స్వయంగా హెచ్చరిక చేసిన మారు మనసు పొందని ఇస్కరియోతు యూదా. ఇద్దరు ఆయనతో ఉన్నవారే, ఇద్దరు ఆయన శిష్యులే. ఇద్దరులో నువ్వెవరు బిడ్డ? ఎన్నిసార్లు నీకు హెచ్చరిక చేస్తాడు. దేవుని వాక్యం ద్వారా నీతో హెచ్చరిక చేయలేదా? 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 కావలి వాడిని నియమించి మీకు హెచ్చరిక చేయలేదా? ఏ నువ్వు వినలేదు మాట. సింపుల్గా తీసుకున్నావు. ఆ కావలోడు ఎవడంటే నువ్వు దశభాగం ఇస్తే బతికేవాడు, నువ్వు కానుకెత్తే బతికేవాడు అనుకున్నావు. నేను జీతం ఇస్తే పనిచేసేవాడు వాడు, నేను ఉతికిన బట్టలు కట్టుకునేవాడు, మేం పరిచర్య చేస్తే ఎంజాయ్ చేసేవాడు కావలివాడు. నిజమే, కావలివాడే. కావలివాడు హెచ్చరిక చేసిన మార్పు లేదుగా. కావలివాడిని సింపుల్గా తీసుకున్నావుగా. వాక్యం ద్వారా హెచ్చరిక చేశాడు, ఎన్నిసార్లు చేశాడు, పశ్చాత్తాపడలేదుగా. నువ్వు ప్రార్థించు ప్రార్థించను, ఇంకేం చేయను, ఇంకేం ప్రార్థించను అని అడుగుతున్నావు. కష్టాల్లో విడిపిస్తే తాగి తందనాలాడి మరలా అదే మొదటి స్థితిగా. ఎవరి కోసం ప్రార్థించేది? ఇస్కరియోతు యూదాల కోసమా? పశ్చాత్తాపడిన వారి కోసమా? కావలి వాళ్ళుగా ఉండి కావలి కాసి, మెలకువగా ఉండి కావలి కాసి, నీ ఇంటికి నీ బిడ్డలకు తెగులు వస్తుందో శ్రమ వస్తుందో అని చెప్పి దివారాత్రులు కావలి కాసి జరగబోయే దాన్ని ముందుగా ప్రవచించే ఒక కావలి వాడిని నిర్లక్ష్యమా? ఆ కావలి వాని ద్వారా ఎన్నిసార్లు హెచ్చరిక చేశాడు? దేవుని వాక్యము న్యాయ విధుల ద్వారా ఎన్నిసార్లు హెచ్చరిక చేశాడు?
ప్రవక్తల ప్రవచనంగా ఎన్నిసార్లు హెచ్చరిక చేశాడు, చేయలేదా? నీ భయం అనిపించలేదా? అవి నీ మదిలో రావట్లేదా? మనసు సంతాపడింది అది, నువ్వు మారు మనసు పొందింది అది, నువ్వు దేవుని తట్టు తిరిగింది అది, నువ్వు పశ్చాత్తాపడింది అది. ఇంకా మూర్ఖుడు అయిపోయావు, ఇంకా భ్రష్టుడు అయిపోయావు, ఇంకా సొంత పాపానికి దిగజారిపోయావు, ఇంకా ఒక్కొక్కరితో సహవాసం ప్రారంభించావు, ఇంకొక వ్యక్తితో కొత్త పరిచయం చేసుకున్నావు, ఇంకొక వ్యక్తితో కొత్త పరిచయం చేసుకున్నావు. నీవు ఏది నీ పశ్చాత్తాపం, ఏది నీ సంతాపం? కానీ ఇస్కరియోతు యూదా యేసయ్య చెప్పిన హాయిగా బల్ల తీసుకున్నాడండి, రొట్టె తీసుకున్నాడు. యేసయ్య ఎంత ఫీల్ ఉంటాడే, వాడికి ఎంత ధైర్యం రా. వెళ్ళాడు, రొట్టె తీసుకున్నాడు, యేసయ్య నమ్మేసుకున్నాడు, తీసుకొచ్చాడు మళ్ళీ ఆడే ఈయనే అన్నాడు. ఆఖరికి ఎవడైతే ఎవరైతే నమ్మాడో వాళ్ళు నేను మోసం చేశారు. ఎవరు ఇస్కరియోతు యూదా ఎవరెవరు నమ్మి యేసయ్య నమ్మేసుకున్నాడో వాళ్ళు మోసం చేశారు. మోసం చేసినాక అప్పుడు అంటున్నాడు, అమ్మో నా ప్రభు నాని నమ్ముకుంది. వాళ్ళు మోసం చేస్తగా నీకు అర్థం అవలా. అప్పుడు వెళ్ళి ఏడుస్తున్నాడు. యేసయ్య హెచ్చరిక చేసినప్పుడు ఏడవలా. ప్రధాన యాజకులు, రేయ్ నువ్వు ఎట్టంటుడవో మాకు తెలుసురా, నీ బోధకుడు నువ్వు అమ్ముకున్నవాడవు నువ్వు అని వాళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు అప్పుడు యేసయ్య ప్రేమ గుర్తొచ్చింది. అయ్యా నేను దొంగనని తెలుసుకొని నీ సంచి నాకు ఇచ్చావు, నేను తప్పిపోతానని తెలిసి నువ్వే నన్ను హెచ్చరిక చేసావు, నేను వినలేదు, ఇక నీ దగ్గర రావటానికి నేను సరిపోనని చెప్పేసి ఆ పాపము వలన వచ్చిన శిక్ష పడినప్పుడు అప్పుడు వెళ్ళి ఏడుతున్నాడు. ఎక్కడ ఉర్రేసుకొని. ఇక మా టైం అయిపోయింది, ఇక అప్పటికి టైం అయిపోయింది, ఇక టైం లేదు, అయిపోయింది. దేవుని హెచ్చరిక రాంగా నేను స్పందించాలి. వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తాడో, ప్రవచనం ద్వారా హెచ్చరిక చేస్తాడో, కావలివాని ద్వారా హెచ్చరిక చేస్తాడో తెలియదు. ఆ హెచ్చరిక చేసిన వెంటనే నేను సంతాపపడి మారు మనసు పొందితే, దేవుని తట్టు తిప్పబడితే, నీ హృదయములను మార్పు చెందించుకుంటే, నిన్ను ఒక ప్రణాళికతో దేవుడు ప్రపంచానికి ఎత్తి చూపిస్తాడు. మరి ప్రభు నిన్ను గద్దించినప్పుడు, ప్రభు నిన్ను హెచ్చరిక చేస్తున్నప్పుడు నీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?